Hello everyone, welcome back to my channel. So నేను మొన్న ఒక 1,00,000 రూపాయలకి షాపింగ్ చేసిన, ఏమేం చేసినానో ఒకసారి మీకు కూడా చూపిస్తా చూడండి. సో అవన్నీ కూడా నేను నా కబోర్డ్లో ఎత్తిపెట్టినా, సో మీకు కూడా చూపిస్తా. ఇదిగో ఇదే నా కబోర్డు, నా మంచం దగ్గరే ఉంటుంది. దానికి నేను బీగాలు కూడా వేసుకున్నాను అనమాట. లేకపోతే ఎవరు లేరు తీసుకునే వాళ్ళు, కాకపోతే బీగాలు వేసుకుంటే మంచిది కదా అని అయితే బీగాలు కూడా వేసిన దీనికి. ఇదంతా నేనే తయారు చేసుకున్నా. దీనికి లాక్, దీనికి కూడా నేనే లాక్ తయారు చేసుకున్నా. సో ఇవి అనమాట. దీంట్లో అయితే అన్నీ ఎత్తిపెట్టేసిన అనమాట. సో ఇవి నేను మొన్న తీసుకున్నట్టు, మొన్న షాపింగ్ చేసినట్టు అన్నీ ఒకసారి పెట్టి చూపిస్తా చూడండి. రూమ్లో అంత క్లారిటీ లేదు, అందుకే దివాన్లో పోదాం, క్లారిటీగా వస్తుంది. సో మా దివాన్లో అయితే సౌండ్లు గీౌండ్లు ఏముండవు, అలాగే క్లారిటీ కూడా వస్తుంది కాబట్టి దివాన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగో ఇదే మా దివానియా. సో ఈ దివాన్లో అయితే సౌండ్లు గీౌండ్లు ఏముండవు, మనం ఎంచక్క లోపల లాక్ చేసేసి వీడియోలు చేసుకోవచ్చు. లోపల నుంచి ఇలా లాక్ చేసేసాం అనుకో, ఎవరికి మనం కనపరామన్నమాట. అది ఇంకెక్కడ మన ఇష్టం, ఏడైనా కూర్చొని చేయొచ్చు. సో ప్రస్తుతానికి నేనైతే ఇక్కడ కూర్చుంటే ఇక్కడ లొకేషన్ బాగుంది కాబట్టి ఇక్కడ కూర్చొని చూపిస్తాను మీకు. ఈ కవర్లో ఉండేటి 1,00,000 రూపాయలు, ఈ కవర్ నిండా కూడా లేవు. సో ఈ కవర్లో సగం ఉన్నాయి. సో ఏమేమి ఉన్నాయి ఒకసారి చూపిస్తా చూడండి. ఇది గింబల్ ఫోన్కి. సో ఇక నేను మామూలుగా బ్లూటూత్ పెట్టుకొని వీడియోలు చేస్తున్నా, సో అందుకోసమే మైక్. ఇంకా లాస్ట్ వచ్చేసరికి ఐఫోన్. ఆల్రెడీ వీడియో చూశారు కదా, సో ఎంత పడిందో మీకు తెలుసు. సో ఇది ఐఫోన్. ఇంక ఇవి వచ్చేసరికి ఐఫోన్కి సంబంధించినవి, అంటే పైన కవరు, ఇది వచ్చి కవర్ అనమాట వెనక పక్కది. ఇది వచ్చి దీనికి గ్లాసు ఫోన్కి. ఇంక ఇదేమో అది లెన్సులు అనమాట, అంటే కెమెరాకి పైన డస్ట్ పడకుండా. ఇంక ఇది చిన్న స్టాండు. సో ఇది ఏదో బాగుందని తీసుకున్నా. సో ఇవే నేను తీసుకున్న ఐటమ్స్. ఇంకా వీటికి బిల్లులు అనమాట. సో బిల్లులు అంటే వారంటీ వచ్చి ఫోన్కి ఒకటే వారంటీ ఉంది, ఒక సంవత్సరం వారంటీ ఉంది. సో ఇంకా ఇవన్నిటికీ వారంటీ ఏం లేదు, బిల్లులు ఒకటే ఉన్నాయి. సో ఒక్కోటి ఎంతెంత పడినాయో ఒకసారి చూపిస్తా చూడండి. ఇంకా ఈ గింబల్ వచ్చేసరికి నాకు 16 దినాలు పడింది. 16 దినాలు అంటే మన ఇండియా డబ్బులు ఒక దినార్ 270 రూపాయలు ఉంది. 270 ఇంటూ 16 అంటే 4,320 రూపాయలు పడింది ఇది నాకు. సో ఇది నాకు బెస్ట్ ప్రైజ్ అనుకుంటున్నా ఇది, ఎందుకంటే నేను ఇండియాలో చూసిన ఇట్లాంటి గింబల్లు చిన్న చిన్నవి, అంటే ఫోన్ గింబల్ అనమాట. ఇది ఫోన్కి ఒకటే. సో నేను 5,000 10,000 గింబల్ కూడా చూసిన ఆ రేటు. సో నాకు బెస్ట్ ప్రైజ్లో వచ్చిందని నేను అనుకుంటున్నా ఇదైతే. సో ఇది వచ్చి నాకు 4,320 రూపాయలు పడింది మన ఇండియా డబ్బులు. ఇక్కడ డబ్బులు అయితే 16 దినాలు పడింది.
ఇంక ఇదేమో వైర్లెస్ మైక్ అనమాట. ఇది చాలా రేట్ పడింది నాకు, ఐఫోన్ ఇది. సో ఇది 23 దినాలు పడింది. ఇది దీనికోసం అయితే చాలా తిప్పలు పడినా, ఆడంటే ఆడ తిరిగినా ఎక్కడ దొరకలే నాకు. లాస్ట్కి దీన్ని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను. 23 దినాలు అంటే 270 ఇంటూ 23 అంటే 6,210 రూపాయలు పడింది. చాలా కాస్ట్ ఎక్కువ ఇది. సో ఎందుకు తీసుకున్నానంటే ఇప్పుడు నేను చేసే వీడియోలన్నీ నేను బ్లూటూత్ పెట్టుకొని చేస్తున్నా. సో బ్లూటూత్ ద్వారా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే బయట వచ్చే హెయిర్ కూడా దాంట్లో వస్తుంది, అంటే గాలి. సో దానికోసమే ఇదైతే తీసుకున్నా. దీంట్లో అయితే క్లారిటీ బాగుంటుందని చెప్పి చాలామంది అన్నారు. సో అందుకోసమే దీన్ని ఇంత కాస్ట్ పెట్టి తీసుకున్నా. ఇది వచ్చేసరికి మనకి 6,210 రూపాయలు పడింది. దీనికి ఇంత కాస్ట్ పెట్టడం అవసరమా అని నాకు కూడా అనిపించింది, కాకపోతే కావాలి కాబట్టి తీసుకున్నా ఇది ఐఫోన్ది. సో ఇదనమాట. ఇంక ఇది ఆఖరిగా iPhone 14 plus 512 GB. Already మీరు వీడియో చూసినారు కదా. సో ఇది నాకు చాలా తక్కువ పడిందని నేను అనుకుంటున్నా, ఎందుకంటే ఇది మనకి 280 దినాలు పడింది. అంటే మన ఇండియా డబ్బులు 270 ఇంటూ 280 ఈజ్వల్ టు 75,600 పడింది. ఇదే ఫోను నేను మామూలుగా ఆన్లైన్లో చెక్ చేసిన ఫ్లిప్కార్ట్లో దగ్గర దగ్గర 97,000 ఉంది. మనకి దగ్గర దగ్గర ఒక 15,000 అయితే లెస్ అయింది అనమాట. సో అందుకోసమే నేనైతే ఇది తీసుకున్నా. దీంతో పాటు మనకి ఈ కవరు, గ్లాసు, అలాగే ఈ పైన లెన్సులు ఇవన్నీ ఫ్రీగా ఇచ్చినాడు. సో ఇవన్నీ ఫ్రీగా ఇచ్చినారు కాబట్టి నాకు తెలిసి ఇది 73,000 అట్లా పడింది. సో ఇది దీనికైతే ఎక్కువ పెట్టినా. నేను ఇంతవరకు ఎంత కాస్ట్లో ఎప్పుడు ఫోన్ కొనలా. నేను ఆల్రెడీ ఒక ఫోన్ ఐఫోన్ వాడుతున్నా, అది మాత్రం నేను 120 దినాలు కొనుక్కున్నా. ఆ 120 దినాలు అంటే మనకి తక్కువే. అది ఐఫోన్ 8 అనమాట. అది ఈ రోజులు నేను ఆ ఫోన్లోనే తీసిన, ఐఫోన్ 8లోనే. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఐఫోన్ 14 ప్లస్ తీసుకున్నా, 512 GB. So మనకైతే తక్కువ పడిందని నేను అనుకుంటున్నా. ఇదనమాట దీని రేటు. ఇంక ఇది వచ్చేసరికి నూస్ దినారు. నూస్ దినారు అంటే 135 రూపాయలు. ఇది ఏంటంటే స్టాండ్ అనమాట, చిన్న స్టాండు. ఎందుకంటే ఎప్పటికైనా పనికొస్తుందని తీసుకున్నా. సో చిన్నదనమాట, ఇది చాలా చిన్నది అనమాట, నూస్ దినారు. సో ఇవే నేను తీసుకున్న ఐటమ్స్ ప్రస్తుతానికి మన యూట్యూబ్ ఛానల్ కోసము నేను 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టిందంటే ఫస్ట్ టైం అనమాట. సో ఫస్ట్ టైము ఇన్ని సామాన్లు అయితే తీసుకున్నా. వీటి బిల్లులు అయితే ఇవే అనమాట. ఇంకా దీనికైతే వారంటీ ఉంది ఒక 1 ఇయర్. ఏదైనా ప్రాబ్లం అయితే మనము చేయించుకోవచ్చు అనమాట. సో టోటల్గా నాకు మొత్తం ఎంత అయిందంటే 320 దినాలు అయింది. అంటే మన ఇండియా డబ్బులు 270 ఇంటూ 320 అంటే 86,400 పడింది. ఇవన్నీ కలిసి నాకు 86,400కి అయితే వచ్చేసినాయి. సో ఈ ఫోన్ ఒకటే మనము ఫ్లిప్కార్ట్లో కానీ చెక్ చేస్తే 97,000 చిల్లర ఉంది. సో ఈ ఫోన్ కన్నా ఇంకా తక్కువే ఇవన్నీ వచ్చేసినాయి నాకు. అంటే 90,000 లోపలే ఇవన్నీ అయితే నేను కొనుక్కున్నా. ఇది ఫ్లిప్కార్ట్లో చూస్తే నాకు 97,000 చూపించింది. సో ఈ ఫోన్ డబ్బులతోనే అంటే ఇంకా 10,000 మిగిలింది. సో ఈ ఫోన్ డబ్బులతోనే ఇవన్నీ అయితే నేను కొనుక్కున్నా. సో ఇంకా నెక్స్ట్ వీడియోలు ఇంకా ఒక లెవెల్లో వస్తాయి. ఎందుకంటే గింబలు, ఐఫోను, అలాగే మైక్, ఈ మూడు మనకుంటే యూట్యూబ్ ఛానల్ అనేది బాగా రన్ అవుతుంది. సో అందుకోసమే నేను పోతే పోయింది డబ్బులు అని చెప్పి నేనైతే ఇవన్నీ తీసుకున్నా. సో ఇది సో చూశారు కదా, 90,000కి ఇవన్నీ కొనుక్కున్నా. సో వీటి ఇదైతే అన్బాక్స్, ఇంకొక వీడియో అయితే చేస్తాను. ప్రజెంట్ అయితే ఇది వీడియో. సో ఇదంతా కూడా మీ అందరి సపోర్ట్ వల్లే. మీరు ఇలానే సపోర్ట్ చేస్తే నేను ఇంకా ముందు ముందుకు పోదాం అనుకుంటున్నా. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, అలాగే ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీన్ని అన్బాక్స్ చేసేటప్పుడు ఇంకొక వీడియో అయితే తీస్తాను. అందాక నా ఛానల్ని ఫాలో అయిపోండి.